Guntur ఏసీ కాలేజీలో రేపు జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కోసం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. మొత్తం 28 టేబుల్స్లో కౌంటింగ్ జరగనుంది. 600 మంది సిబ్బంది విధుల్లో ఉండనున్నారు. బ్యాలెట్ విధానంలో ఎన్నికలు జరిగాయి. దీంతో ఫలితం రావాలంటే ఒక్కోసారి 2 రోజుల సమయం కూడా పడుతుందని అంటున్నారు అధికారులు. మోర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఎన్నికలు పూర్తయ్యాయి. రేపు కౌంటింగ్ జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటలకు ఏసీ కాలేజీలో ప్రారంభమయ్యే గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ఎన్ని రౌండ్లు జరుగుతుంది, ఎన్ని టేబుల్స్ దీనికోసం వేస్తున్నారు, ఈ ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు అటువంటి విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఏసీ కాలేజీలో జరగబోతున్నటువంటి అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ కోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
మనం ఏసీ కాలేజ్లో ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సంబంధించి మొత్తం 28 టేబుల్స్ను కౌంటింగ్ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 28 టేబుల్స్లో ప్రతి టేబుల్కి కూడా 5 మెంబర్స్ స్టాఫ్ను ఏర్పాటు చేశాము. ఒక కౌంటింగ్ సూపర్వైజరు, ముగ్గురు కౌంటింగ్ అసిస్టెంట్స్, ఒక మైక్రో అబ్జర్వర్ ప్రతి టేబుల్ వద్ద ఉంటారు. అలాగే మొత్తం ఈ 28 టేబుల్స్ని కూడా 4 రోస్ కింద వేయడం జరిగింది. ప్రతి రోకి కూడా ఒక డివిజన్ లెవెల్ ఆఫీసర్ అంటే ఆర్డీఓ లేదా డిప్యూటీ కలెక్టర్ క్యాడర్ ఆఫీసర్ను రో ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం 2,41,000 పైచిలుకు ఓట్ల నమోదు జరిగింది కాబట్టి పోలింగ్ అవ్వడం వల్ల దీనికి సంబంధించి ఇనిషియల్ రౌండ్ అనేది 18 రౌండ్లలో కంప్లీట్ చేయడానికి మేము ప్రణాళిక వేయడం జరిగింది. అలాగే డీటెయిల్డ్ కౌంటింగ్ వచ్చేసి 9 రౌండ్లో పూర్తి చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది.
అంటే ఎమ్మెల్సీ ఎన్నికలకు దీనికి సంబంధించి ముఖ్యంగా ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ విధానం ఉంది. దాంట్లో అంటే కౌంటింగ్ చాలా లేట్ అయ్యే ప్రాసెస్ ఉంటుంది. అదేవిధంగా ఒకటో ప్రాధాన్యత ఓటు కానీ కుదరకపోతే రెండో ప్రాధాన్యత ఓటుకి వెళ్లాల్సి వస్తుంది. అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. దానికోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
మొదట మేము ఏవైతే 2,41,000 పైచిలుకు ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ముఖ్యంగా ఇనిషియల్ కౌంటింగ్ చేసిన తర్వాత మనకు బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లు ఎన్నైతే ఉన్నాయో వాటిని మనకు ఇచ్చినటువంటి ఫామ్ 16 ఏదైతే ఉందో బ్యాలెట్ పేపర్ అకౌంట్తో టాలీ చేస్తాము.
అడిషనల్గా సిబ్బంది
అవి టాలీ అయిన తర్వాత వ్యాలిడ్ ఇన్వాలిడ్ అనేది మేము ఫైనల్ చేయడం జరుగుతుంది. వ్యాలిడ్ అయినటువంటి ఓట్లలో 50% కంటే ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఏదైనా ఒక అభ్యర్థికి వచ్చినట్లయితే మనకు ఫస్ట్ రౌండ్లోనే రిజల్ట్ అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వచ్చినటువంటి వ్యాలిడ్ ఓట్లలో 50% కంటే ఎక్కువ ఓట్లు ఏ అభ్యర్థికి రానప్పుడు రెండవ ప్రిఫరెన్స్ కింద ఎలిమినేషన్ రౌండ్ అంటే సెకండ్ రౌండ్కు లేదా థర్డ్ రౌండ్కు అలా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియ సుమారుగా మనకు 2 రోజులు లేదా 2.5 రోజులు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. 50% వచ్చినట్లయితే మనకు తొందరగా కంప్లీట్ అవుతుంది ఫస్ట్ రౌండ్లోనే. ఒకవేళ 50% ఏ అభ్యర్థికి రానప్పుడు ఇంకొంతకాలము ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది.
అంటే అడిషనల్గా మీరు సిబ్బందిని కూడా రెడీ చేసుకున్నారు.
మేము మొత్తము 3 షిఫ్ట్లలో సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి షిఫ్ట్ 8 గంటల చొప్పున మొత్తం ప్రతి 24 గంటలకు కావాల్సినటువంటి స్టాఫ్ను షిఫ్ట్కు కావాల్సినటువంటి 200 మంది చొప్పున 600 మంది కౌంటింగ్కు, అదేవిధంగా రో ఇన్ఛార్జెస్, అదర్ స్టాఫ్ కలిపి మొత్తం 900 మందికి పైగా కౌంటింగ్ స్టాఫ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మొత్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ వ్యవహారాలను 600 మంది సిబ్బందితో పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఈ ప్రాసెస్ పూర్తి స్థాయిలో 2-3 రోజులు కూడా జరిగే అవకాశం ఉంటుంది, లేదా ఒక్కొక్క సందర్భంలో ఒక్క రోజులోనే ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక్కొక్క రోజుకి 200 మంది సిబ్బందిని ఉపయోగించుకునేలా 600 మంది కౌంటింగ్ సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నామనేది అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, Guntur.